Hi friends, today's update అందమైన చీరకట్టులో అనసూయ. anasuya అందం గురించి పదే పదే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. యాంకర్ నుంచి నటుగా టర్న్ అయిన గ్లామర్ విషయంలో కూడా ఎక్కడా తగదు. హీరోయిన్స్కి గ్లామర్ పరంగా గట్టి పోటీ ఇచ్చే anasuya ఇప్పుడు వెండితెర మీద అద్భుతమైన విజయాలు అందుకుంటుంది. రీసెంట్గా రజాకార్ మూవీతో బిగ్గెస్ట్ సక్సెస్ సాధించిన anasuya ఆ సినిమా ప్రమోషన్లో అందమైన చీరకట్టుతో బ్యూటిఫుల్గా మెస్మరైజ్ చేస్తుంది. కాస్త బరువు పెరిగినా అందం చూపించడంలో anasuya మాత్రం లెక్కలు వేసుకోలేదు. 40 ప్లస్లోనూ గ్లామర్గా కనిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీలో నటిస్తున్న anasuya సోలోగా తన క్యారెక్టర్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటే విమెన్ సెంట్రిక్ మూవీస్లోనూ సత్తా చాటుతుంది. ప్రజెంట్ పుష్ప 2 పాన్ ఇండియా మూవీలో నటిస్తూ బిజీగా ఉన్న anasuya అవకాశం వచ్చినప్పుడల్లా షాప్ ఓపెనింగ్స్లో రిబ్బన్ కటింగ్స్ చేస్తుంది. ఇక తరచూ సోషల్ మీడియాలో కొత్త ఫోటో షూట్స్తో మత్తెక్కిస్తుంది. anasuya నటి ప్లేస్లోకి వెళ్ళిపోయినా ఇంకా ఇంకా 25 ఏళ్ల హీరోయిన్లా కనిపించడానికే తాపత్రయపడుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.